నమస్తే అందరికీ, నేను Ravinayak Sairam home care service Hyderabad. Kokapetla baby care taker duty ఉన్నది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు. ముందుగా మా ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమన్నా కామెంట్ రూపంలో తెలియాలని తెలియజేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో చెప్పవచ్చు. మేము మీకు ఏ డౌట్ ఉన్నా సరే చేయవచ్చు. ఇంకొకటి, మీరు ఎవరైనా సరే మా ఆఫీస్ నెంబర్లకి మీరు ఫోన్ చేయాలనుకుంటే మాత్రం మీరు పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాల్ చేయవచ్చు. ఎందుకంటే చాలా మంది టైం కాని టైంకి కూడా ఫోన్ చేస్తున్నారండి. దయచేసి ఆ టైంకి ఫోన్ చేస్తే మా ఫోన్ కలవదు. పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు ఎప్పుడైనా చేయవచ్చు. ఒకవేళ బిజీ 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 వస్తే మాత్రం మళ్ళీ ఒక పది ఇరవై నిమిషాలు ఆగి చేయండి. Kokapetలో బేబీ కేర్ టేకర్ డ్యూటీ ఉన్నది, అక్కడే ఉండి చేసుకోవాలి. పాప వయసు వచ్చేసి three years, twenty four by seven వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. మూడు పూటలు భోజనం కావచ్చు, ఉండడానికి షెల్టర్ కావచ్చు, వాళ్ళే ఇస్తారు. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే రావచ్చు. జీతం వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తున్నాము. ఎందుకంటే చాలా మంది పార్ట్ టైం వాళ్ళు కూడా కాల్ చేస్తున్నారండి. దయచేసి పార్ట్ టైం డ్యూటీలు ఏమైనా ఉంటే మాత్రం మేము ఇదే ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు మా ఛానల్ని చూసే వాళ్ళైతే మాత్రం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, దానితో పాటు లైక్ చేయండి. ఈ కోకాపేట్ బేబీ కేర్ టేకర్ డ్యూటీకి వాళ్ళకి కావలసిన వయసు వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళు కావాలి. కాబట్టి ఎవరైనా సరే బేబీ కేర్ టేకర్ కోసం రావాలనుకుంటే మాత్రం మూడు ఆధార్ కార్డ్ జిరాక్సులు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేట్, గ్లాస్ ఇవన్నీ కంపల్సరీ మీ వస్తువులు మీరే తెచ్చుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే వచ్చిన వాళ్ళు కనీసం ఒక రెండు నెలలు మూడు నెలలు అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం మా నెంబర్కి కాల్ చేయండి. మా నెంబర్ వచ్చేసి double nine four nine zero nine four six zero seven. ఇంకొక నెంబర్, ఈ నెంబర్ కలవకుంటే ఇంకో నెంబర్కి ట్రై చేయండి, double nine zero eight four five four six zero seven. ఈ రెండు నెంబర్లకు కాల్ చేయండి. చాలా మంది కాల్స్ వస్తుంటాయి కాబట్టి ఒకవేళ మీరు చేసిన సందర్భంలో బిజీ వస్తే మాత్రం మళ్ళీ ఇంకోసారి ప్రయత్నం చేయండి. ఒకవేళ ఈ రోజు కలవకుండా రేపన్నా కాల్ చేయవచ్చు, ఏం ప్రాబ్లం ఏం లేదండి. ఎవరు వచ్చే ఎవరు వచ్చినా సరే డ్యూటీలకు అయితే పెడతాం. పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళనైతే ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళని అయితే తీసుకుంటాం.